ఆదియందు దేవుడు భూమ్యాకాశము చేసెను. ఆదియందు దేవుడు భూమ్యాకాశము చేసెను. వెలుగు కమ్మని పల్కగా వెలుగు కల్గెను. వెలుగు చీకటిని వేరు చేయగా రాత్రి పగలాయెను. సూర్య చంద్ర తారలన్ మాటతోనే చేసెను. చేపలు పక్షులు జంతువులన్ మాటతోనే చేసెను. మానవుని ప్రేమించి తన చేతితో చేసెను. మానవుని ఎంతో ప్రేమించి తన చేతితో చేసెను. ఆదియందు దేవుడు భూమ్యాకాశము చేసెను. ఆదియందు దేవుడు భూమ్యాకాశము చేసెను.
Praise the Lord.
ఇప్పుడు మనము ఆదిలో దేవుడు చేసిన సృష్టిక్రమము గురించి తెలుసుకుందాము. ప్రారంభంలో మనం ఇప్పుడు చూస్తున్న ఈ ప్రకృతిలోని మనుషులు, చెట్లు, జంతువులు, పక్షులు, ఆకాశం, నీరు, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఏమీ లేవు. అంతా శూన్యంగా ఉండేది. భూమి కూడా ఇప్పుడున్నట్లు గుండ్రంగా కాకుండా ఆకారం లేనిదిగా ఉండేది, నీటితో కప్పబడి ఉండేది. ఆ నీటి మీద దేవుని ఆత్మ సంచారము చేస్తూ ఉంది. దేవుడు ఒక కార్యము చేయడానికి పూనుకున్నాడు. అదే మనుష్యులను చేయడం. మరి మనుష్యులను చేయాలంటే వారు జీవించటానికి తగిన పరిస్థితులను కల్పించాలి కదా. కాబట్టి మనుష్యులను సృజించటానికి ముందే వారికి అవసరమైన వాటన్నిటిని చేయడానికి పూనుకున్నాడు దేవుడు. మనుష్యులు నివసించాలంటే వెలుతురు ఉండాలి కదా. అందుకని దేవుడు వెలుగు కలుగుగాక అని పలికాడు. వెంటనే వెలుగు కలిగింది. అది చూసి ఆయన సంతోషించాడు. అప్పుడాయన చీకటిని వెలుగును వేరు చేశాడు. వెలుగుకు పగలు అని, చీకటికి రాత్రి అని ఆయన పేరు పెట్టాడు. రాత్రి గడచి తెల్లవారింది. మొదటి రోజు అయింది. భూమి మీద ఉన్న నీటి మధ్యలో విశాలము కలగాలి అని పలికాడు. అప్పుడు భూమి మీద నీరు రెండుగా విడిపోయి సగం నీరు పైకి వెళ్ళాయి. పైన ఉన్న నీటికి క్రింద ఉన్న నీటికి మధ్యలో ఉన్న విశాలానికి ఆకాశము అని పేరు పెట్టాడు దేవుడు. రాత్రి గడిచి ఉదయం అయింది. అది రెండో రోజు. అప్పుడు దేవుడు ఆకాశం క్రింద ఆరిన నేల కనిపించుగాక అని అన్నాడు. అది అలాగే జరిగింది. ఆయన ఆరిన నేలకు భూమి అని, నీళ్లకు సముద్రం అని పేరు పెట్టాడు.
అది దేవునికి సంతోషం కలిగించింది. ఆ ఆరిన నేల మీద అన్ని రకాల మొక్కలు మొలుచునుగాక అని అన్నాడు. అలాగే జరిగింది. ఇది దేవునికి ఆనందం కలిగించింది. రాత్రి గడిచి మళ్లీ తెల్లవారింది. అది మూడో రోజు. అప్పుడు దేవుడు పగలును రాత్రిని వేరు చేసి, పగలు వెలుగివ్వటానికి పెద్ద జ్యోతి అనగా సూర్యుడు, రాత్రిపూట వెలుగివ్వటానికి చిన్న జ్యోతిని అనగా చంద్రుడిని, ఇంకా నక్షత్రాలని కూడా దేవుడు చేశాడు. అవి రోజుల్ని, ఋతువుల్ని, సంవత్సరాల్ని కూడా సూచించాలి అని చెప్పాడు. అలాగే జరిగింది. రాత్రి గడిచి తెల్లవారింది. అది నాలుగో రోజు. అప్పుడు దేవుడు నీటిలో రకరకాల జీవరాశులు, వాటితో పాటు గాలిలో ఎగిరే రకరకాల పక్షులు కలుగునుగాక అన్నాడు. అది అలాగే జరిగింది. దేవునికి సంతోషం కలిగించింది. మళ్లీ రాత్రి గడిచి తెల్లవారింది. అది ఐదో రోజు. చివరిగా దేవుడు అన్ని రకాల జంతువుల్ని అనగా పశువులను, అడవి జంతువులను, ప్రాకే పురుగులను చేశాడు. తరువాత దేవుడు, ఇప్పుడు మనం మనుష్యుల్ని చేద్దాం. వారు మనలా ఉంటారు. అన్నిటి మీద వారికి అధికారం ఉంటుంది అన్నాడు. తనలాగే ఉండేటట్లు మనుష్యుల్ని చేశాడు. ముందుగా నేలమంటి నుండి మట్టి బొమ్మను చేసి, ఆ మట్టిబొమ్మ నాసికా రంధ్రాలలో జీవవాయువును ఊదినప్పుడు ఆ మట్టిబొమ్మకు ప్రాణం వచ్చింది. దేవుడు ఆ ప్రాణం వచ్చిన మట్టిబొమ్మకు ఆదాము అని పేరు పెట్టాడు. ఆదాము దేవుడు సృష్టించిన అన్ని జంతువులకు, పక్షులకు పేర్లు పెట్టాడు. ఆదాము ఒంటరిగా ఉండటం చూసి, నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని ఆదాముకు గాఢనిద్ర కలుగజేసి, ప్రక్కటెముకను తీసి స్త్రీగా చేసి ఆదాముకు ఇచ్చాడు. ఆదాము ఆమెకు హవ్వ అని పేరు పెట్టాడు. మనిషిని చేయడానికి ముందే మనిషికి కావలసినవన్నీ దేవుడు చేశాడు. దేవుడు తాను చేసిన పని అంతటిని చూచినప్పుడు అది ఆయనకి మంచిదిగా కనిపించింది. దేవుడు వారిని దీవించి అన్నిటి మీద వారికి అధికారం ఇచ్చాడు. దేవుడు తాను చేసినదంతా చూసి చాలా సంతోషించాడు. రాత్రి గడిచి మళ్లీ తెల్లవారింది. అది ఆరో రోజు. ఆ విధంగా సృష్టిక్రమము పూర్తయింది. దేవుడు ఏడో రోజును ఆశీర్వదించి పరిశుద్ధపరిచాడు. ఏడో రోజున ఆయన చేసిన పని అంతటి నుండి విశ్రాంతి తీసుకున్నాడు. దేవుడు మనుష్యులకు ఏవి అవసరమో అవన్నీ ముందుగా సృష్టించాడు. కాబట్టి ఇక మనం వేటి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. దేవుణ్ణి ఎరుగని ప్రజలే వాటి గురించి ఆలోచిస్తారు. మనకేం కావాలో మన తండ్రి అయిన దేవునికి తెలుసు. కాబట్టి మన చింత యావత్తూ దేవుని మీద వేసి దేవుని పిల్లలుగా ఆయన మాట ప్రకారం జీవిస్తూ పరలోక రాజ్యం చేరేవారిగా ఉందాము. ఆమెన్.
Thank you పిల్లలు. Praise the lord. మళ్ళీ మనం ఇంకొక స్టోరీతో కలుసుకుందాం.